వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. బంగారం మరియు వెండిలో పెట్టుబడి పెట్టిన వారందరికీ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలి. అయితే గతం నుంచి తగ్గుతూ వస్తున్న బంగారం మరియు వెండి ధరలు అయితే ఈరోజు పెరిగింది. మరి వెండి ధరలు సైతం ఎంత పెరిగిందనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. అయితే ముందుగా ప్రస్తుతం హైదరాబాద్ మరియు మహానగరాల్లో బంగారం ధర తులం రేటు ఎంత ఉంది, ఎంత తగ్గింది, ఎంత పెరిగింది అనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఇక గత 3 రోజుల్లో చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల మేలిమి బంగారం రేటు అనేది దాదాపు 900 మేర అయితే దిగొచ్చిన విషయం తెలిసిందే. అయితే ఒక తులం రేట్ అనేది ఇవాళ మళ్ళీ 430 మేర అయితే పెరిగింది. మరి దీంతో తులం రేటు బంగారం అయితే ఇప్పుడు మనకి చూసుకున్నట్లయితే 73,250 స్థాయికి అయితే ఎగబాకింది. 22 క్యారెట్ల బంగారం రేట్ అనేది ఇవాళ 400 మేర అయితే పెరిగి 67,150 వద్దకైతే పెరిగింది. ఢిల్లీ మార్కెట్లో కూడా మనకి ఇదే పరిస్థితి అయితే చూస్తున్నాం. 400 మేర అయితే పెరిగింది. మరి వెండి రేట్లు కనుక గమనించినట్లయితే కనుక ఇవాళ కిలో వెండి రేట్ అనేది హైదరాబాద్ మార్కెట్లో మహానగరాల్లో చూసుకున్నట్లయితే మీ దగ్గరలో ఉండే లొకేషన్స్ బట్టి కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం జెన్యూన్గా వచ్చిన బంగారం మరియు వెండి ధరల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఇప్పుడు వెండి ధర రేటు చూసుకున్నట్లయితే 400 మేర పెరిగి 91,000కు అయితే చేరింది. మొత్తానికి బంగారం బాటలోనే వెండి ధర కూడా నడిచిందని చెప్పుకోవాలి. రెండు కూడా ఎగబాకింది ఈరోజు. మరి మార్కెట్కి సంబంధించి ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.